హాయ్ అండి అందరికీ, ఈరోజు మీకు లులియాక్ట్ soap Review చేయబోతున్నాం.
దీని గురించి genuine review అనేది చెప్పబోతున్నానండి. ఈ సబ్బు ఏంటంటే మెయిన్ మీకు ఇచ్చింగ్ ఉన్నా, దురదలు ఉన్నా అటువంటి వాళ్ళకి సబ్బు వాడితే బాగా రిలీఫ్ అనేది ఉంటుందండి. ఇది వచ్చి యాభై గ్రాములు ఉంటుంది సబ్బు. So it is a medicated soap. ఇది యాంటీ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉంటే వాటిని క్లియర్ చేస్తుందండి. ఇక స్టోరేజ్ వచ్చి రూమ్ టెంపరేచర్లో ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే Luliconazole ఐపీ వన్ పర్సెంట్. ఇది ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా, దురదలున్నా, మచ్చలున్నా అలాంటి వాటికి సబ్బు అనేది ఉపయోగపడుతుంది. ఇది నేను వాడుతుంది యాక్చువల్గా. సో ఆ ఇచ్చింగ్ ప్రాబ్లం క్లియర్ అవడం కోసం నేను అడిగితే ఈ సబ్బు అనేది రికమెండ్ చేశారు. సో సబ్బు వాడుతున్నానండి, చాలా బాగుంది ఇది. ఇదండి లిఫోర్డ్ హెల్త్ కేర్ లిమిటెడ్. సో ఇది వచ్చి ఎక్స్పైరీ వచ్చి సెవెంత్ మంత్ రెండు వేల ఇరవై ఆరు వరకు ఉంది. సో ఇది లోపల ఎలా ఉందో చూద్దాం ఒకసారి. ఇది లోపల చూస్తే ఇలాగా లైట్ బ్రౌన్ బ్రౌన్ కలర్లో ఉంది. ఈ సబ్బు అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఇది ఇచ్చింగ్ అనుకుంటే కూడా ఈ సబ్బు వాడచ్చు.
సబ్బు ఏంటంటే మెయిన్గా యాంటీ ఫంగల్ ఇన్ఫెక్షన్కి ఉపయోగపడుతుంది. ఇది ఇచ్చింగ్ ఎవరికైనా ఉంటే అది క్లియర్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఇది నేను వాడుతున్నానండి. ఈ genuine review. మరికొన్ని genuine review కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.